హలో హాయ్ అండి, అందరికీ నమస్కారము. రీసెంట్గా గేమ్ చేంజర్ ట్రైలర్ మీరు అందరూ చూసే ఉంటారు. ఇందులో మన గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ గారు రెండు పాత్రల్లో చేశారు. అందులో ఒక క్యారెక్టర్ అప్పన్న, రెండో క్యారెక్టర్ రామ్ నందన్. ఈ రెండు క్యారెక్టర్లో మన రామ్ చరణ్ గారు అయితే సూపర్ ఉన్నారు కదండి. ఈ సినిమా అయితే ఈ 10వ తారీఖున వస్తుంది, మన జనవరి 10. అయితే ఈ మూవీ ప్రీ రిలీజ్ ఈవెంట్ రీసెంట్గానే జరిగింది మన రాజమండ్రిలో అంగరంగ వైభవంగా. దీనికి ముఖ్య అతిథిగా మన ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం అయిన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు విచ్చేశారు. ఆయన ఫ్యాన్స్ అందరినీ ఉద్దేశించి సినిమా ఇండస్ట్రీ గురించి, నెక్స్ట్ మన గ్లోబల్ స్టార్ గురించి, అందరి గురించి చాలా బాగా మాట్లాడారు. ఫ్యాన్స్ అందరినీ క్షేమంగా ఇంటికి వెళ్ళాలని కూడా చాలా ముఖ్యంగా గట్టిగా కూడా చెప్పారు మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు. ఇక్కడ ఒక సన్నివేశం చాలా బాగా అనిపించిందండి. బాబాయ్ తన అబ్బాయి మీద చెయ్యి వేసి నడడం సూపర్ అనిపించింది, చూడడానికి చాలా బాగుంది. ఇలాగే ఇద్దరు అలా మాట్లాడడం సూపర్ ఉంది. అలా వాళ్ళిద్దరు చూస్తుంటే ఫ్యాన్స్కి ఒక ఏదో తెలియని హ్యాపీనెస్. సో సక్సెస్ఫుల్గా ఈ ప్రీ రిలీజ్ ఈవెంట్ జరిగింది. ఇక మన గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ గారు, ఈ మూవీ హీరోయిన్ కియారా అద్వానీ మూవీ promotions కోసం బాలీవుడ్లో ఉన్న ప్రముఖ గేమ్ షో అయిన బిగ్ బాస్కి వెళ్ళారండి. సో లోపల వీళ్ళు ఆ కంటెస్టెంట్స్తో గేమ్స్ ఆడించారు. అండ్ మన రామ్ చరణ్ గారు వాళ్ళతో కలిపి గేమ్ ఆడారు. అదేంటో చూసేయండి. మన రామ్ చరణ్ గారే గెలిచినట్టున్నారు. సో చూసారు కదండి, మళ్ళీ వేరే వీడియోతో వస్తాను. అప్పటి వరకు మన ఛానల్ మీద ఒక కన్ను వేసి ఉంచండి. Okay, bye. Signing to Ravs. Please అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. Thank you.